ఖమ్మం జిల్లా కూసుమంచి మండలం చేగుమ్మ పిఎసిఎస్ అధ్యక్షుడు శేఖర్పై అవిశ్వాస తీర్మానం పెట్టారు సొసైటీ డైరెక్టర్లు. మొత్తం 13 మంది డైరెక్టర్లు గాను 10 మంది సొసైటీ డైరెక్టర్లు తీర్మానానికి మద్దతు తెలిపారు. దీంతో డీసీఓను కలిసి అవిశ్వాస తీర్మాన నోటీసు అందించారు సొసైటీ డైరెక్టర్లు.
సొసైటీ ద్వారా డైరెక్టర్గా నన్ను మునియపల్లి గ్రామ ప్రజలు, చేగమ్మ ప్రజలు కొంతమంది నన్ను ఎన్నుకున్నారు. ఈ యొక్క ప్రజలు ఎన్నుకున్నప్పుడు ఈ యొక్క సొసైటీ ద్వారా వడ్లు కొనుగోలు, మొక్కజొన్న కొనుగోలు చేశారు. వాటిలో కొంతమంది రైతుల దగ్గర, వాళ్ళకి గిట్టని రైతుల దగ్గర ఆక్రమణంగా కేజీలు కోతకు గురయ్యి వాళ్ళు రైతులు ఆవేదన చెందుతున్నారు. అలాగే మిగతా వాటిలలో కూడా కొన్ని లావాదేవీలలో కొంచెం ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి దాని ద్వారా మేము చైర్మన్ గారి మీద అవిశ్వాస తీర్మానం పెట్టాం.
పిఎసిఎస్ చేగొమ్మకు సంబంధించిన 7 ఎలక్టెడ్ డైరెక్టర్స్ పిఎసిఎస్ అధ్యక్షుడి మీద అవిశ్వాస తీర్మానం ప్రతిపాదిస్తూ దానికి సంబంధించినటువంటి నోటీసు రిజిస్ట్రార్గా నాకు అందజేయడం జరిగింది. నోటీసుని పరిశీలించిన తర్వాత నోటీసు సక్రమంగా ఉన్నట్లయితే దాని ప్రకారము PACS managing committee meeting convene చేసి.